Yes, time. Yes, yes, you are right.
మనతోటి రాము గారు ఉన్నారు, బత్తుల రాము గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాజోలు టీడీపీ మాజీ ఇన్ఛార్జ్. రాము గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
సో మొత్తానికి నాణ్యమైన మద్యాన్ని తీసుకురాబోతా ఉందా మీ ప్రభుత్వం?
ప్రజలకి అవసరమైన మంచి అంతా చేయడానికి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ముందుంటదండి. అయితే గతంలో ఎన్టీ రామారావు గారు ఒకసారి మద్యం నిషేధంతో ముందుకొచ్చారు, మద్య నిషేధం చేశారు. అయితే అప్పుడు ఏమైందంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బూట్ లెగ్గర్స్ తయారయ్యారు. బూట్ లెగ్గర్స్ అంటే మద్యం ఎక్కడికక్కడ నాటు మద్యం తయారు చేసి విచ్చలవిడిగా.
నాటు సారా నాటు సారా అంటారు గ్రామాల్లో, కాస్తుంటారు సారాలు.
అవునండి. ఆ బూట్ లెగ్గర్స్ ఎప్పుడైతే తయారయ్యారో వాళ్ళని అదుపు చేయటం పెద్ద పని అయిపోయింది ప్రభుత్వానికి. ఇది ఇంచుమించు కోర్టులు అయ్యి కూడా ఖాళీ ఉండి కాదు, కోర్టుల నిండా ఈ సారా ముద్దాయిలో ఉండేవారు, పోలీస్ స్టేషన్ నిండా ఇదే పని ఉండేది, ఇంక వేరే ఏదే పని లేదన్నట్టు. అప్పుడు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం తగ్గిపోతుంది, దాన్ని ఇటు ప్రజలకేమో ఇబ్బంది పడే కొంతమంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి మద్యం మనం ఫ్రీ విచ్చలవిడిగా ఇచ్చినా ఎవరు తాగుతున్నారో వాళ్ళే తాగుతారు.
అవును.
కానీ మద్యం నిషేధం చేస్తానని చెప్పొచ్చిన మనిషి ఆ మద్యాన్ని నిషేధం చేయకపోగా విచ్చలవిడి మద్యాన్ని, అక్రమ మద్యాన్ని తీసుకొచ్చి ఇష్టారాజ్యంగా రాష్ట్రాన్ని, అంటే ఇందాక పెద్దలు చెప్పారు రెడ్డి గారు, కనీసం ఏ బ్రాండ్ కొనుక్కుంటున్నాడు, ఆ కొనుక్కోవడానికి ఎంత డబ్బులు చెల్లిస్తున్నాడు అనేది ఒక ఆథరైజ్డ్ రిసీట్ కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఇది ఎంత దుర్మార్గం అంటే ప్రజల్ని నిలువు దోపిడీ చేయడం అండి. ప్రజల యొక్క ఆ మానసికమైనటువంటి ఆ రుగ్మత ఏదైతే ఉందో, సారాకు అలవాటు పడటం అనేటువంటి బలహీనత ఏదైతే ఉందో, దీనికి ఎక్కువగా బల బలయ్యే వాళ్ళు ఎవరంటే పేద వర్గాలు, కూలీలు.
అవును.
వాళ్ళని దోపిడీ చేస్తామనే కనీసం ఆలోచన లేకుండా ఈ ముఖ్యమంత్రి కానీ ఆ ప్రభుత్వం కానీ విచ్చలవిడిగా దోపిడీ చేశారు. పోనీ ఆ దోపిడీ చేసిన సొమ్ము వైట్గా ప్రజలకి ముట్ట చెప్పే ప్రయత్నం చేశారంటే అది లేదు. ఎక్కడికక్కడ అడ్డదారుల్లో వాటిని అన్నింటినీ కూడా మరి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళిపోయి అని చెప్పుకుంటారండి. మరి
ఏది సంచుల రూపంలో, బస్తాల రూపంలోనా,
రూపంలో వ్యాన్లు వ్యాన్లు వ్యాగనార్లు వ్యాన్
కంటైనర్లా? కంటైనర్ కంటైనర్లు వెళ్ళాయా డబ్బు?
అక్కడ అదొక ప్రత్యేకమైనటువంటి ఒక సెలలా తయారైంది. బయట మనుషులకి ఎవరికి కూడా ఆ నిషేధం అది, ఒక ప్ర ఒక ప్రత్యేకమైనటువంటి డెన్ అది అలా తయారైంది. ఒక ముఖ్యమంత్రి కార్యాలయం కానీ ముఖ్యమంత్రి నివాసం కానీ అంటే ఎంత పూజ్యమైనటువంటి భావన ఉండాలని ప్రజలకు.
అవును.
ఆ భావన తీసుకొచ్చే ప్రయత్నం జగన్ గారు చేశారా? వైఎస్ఆర్ పార్టీ చేసిందా? ఈవేళ వాళ్ళ పార్టీ కట్టినటువంటి కార్యాలయాలు అక్రమమైనటువంటి దందా చేసి ఆక్రమించుకున్నటువంటి భూముల్లో, ప్రభుత్వ భూముల్లో, అడ్డదారుల్లో మరి కార్యాలయాలు కడితే ఆ పార్టీ గౌరవం ఏముంటుంది చెప్పండి? ఇది ఒక అంటే ప్రజల పట్ల ఒక మంచి చేయాలనే ఉద్దేశం ఉన్నటువంటి వ్యక్తులు చేసే ప్రయత్నం కాదు సార్ ఇది. ప్రజలు ఏమైపోతే నాకేంటి, నేను బాగుండాలి, నేనేదనుకుంటా చెయ్యాలి. ఆయన రాజ్యాంగం అమలు జరిగింది, జగన్ గారి రాజ్యాంగం అమలు జరిగింది. ఈయన మరో నియంత అయిపోయాడు. ఈయన ఎంత నియంతృత్వం రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎప్పుడూ జరగలేదండి.
అవును.
బీహార్లో కూడా ఈ పరిస్థితులు లేవు.
Hello,
Andhra రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం అన్నమాట గత ఐదేళ్ళు.
నేను చేస్తున్నాను, Prime nine మళ్ళీ చేస్తాను.
ఇప్పుడు మన రాష్ట్రంలో మంచి జరగడానికి ఒక గొప్ప నాయకుడు వచ్చాడు, అనుభవశాలి వచ్చాడు, పెట్టుబడులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు పెట్టుబడులు వచ్చే రాష్ట్రం బాగా వేగంగా ముందుకెళ్తే జగన్ గారి పరువు పోతుంది, వైఎస్ఆర్ పార్టీకి ఇంక భవిష్యత్తు ఉండదనే ఒక భయం పట్టుకుని ఏమీ లేకపోయినా వెళ్ళిపోయి రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్తున్నాడు. నిజంగా ఆ ఆయనకి మరి ఆ ఆయన్ని మద్దతు ఇచ్చేవాళ్ళు కానీ, ఆ పార్టీలో ఉండేవాళ్ళు కానీ, ఆయనకి కానీ
ఎనిమిది రాజకీయ పార్టీలు ఇచ్చే మద్దతు సమాజ్వాదీ పార్టీ, అదేవిధంగా I U M L, Anna D M K, Shiv Sena, T M C, Jharkhand Mukti Morcha, V C K, ఆపు, వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇండియా కూటమి సంబంధించిన పార్టీలు ఆయనకి మద్దతు తెలుపుతూ ఉన్నాయి. అంటే యాంటీ బీజేపీ అని అనుకోవాలి.
బీజేపీ బీజేపీకి కాస్త వ్యతిరేకంగా ఉన్న పార్టీలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బీజేపీతో ఉన్నారు కాబట్టి ఈయనకి మద్దతు ఇవ్వడంలో మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి.
ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ గారు కూడా కొద్దిసేపటి క్రితం జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ కలిసి ఆయనకు మద్దతు తెలియజేసినట్టు తెలిసి.
అంటే ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంటో ప్రత్యక్షంగా పరిశీలించి వాటి మీద స్పందించి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి, ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చాక ఇలా జరుగుతుంది, ప్రజలకు ఇలా అన్యాయం జరుగుతుంది, దీన్ని మేము వ్యతిరేకిస్తా ఉన్నాం, దీన్ని తప్పనిసరిగా జగన్ గారికి మేము మద్దతు ఇస్తామని చెప్పిన నాయకుడు లేడండి. ఈయన అక్కడ లాబింగ్ చేసుకుంటే ఎవరైతే బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ కొమ్ము కాసిన పరిస్థితి వచ్చింది. అంతే తప్ప ఇది ఆ ఓపెన్ గా ఒక ప్ర ప్రత్యేక దాన్ని ఏమంటారు, క్లియర్ గా జరిగినటువంటి కార్యక్రమం కాదు, స్వచ్ఛంగా జరిగినటువంటి కార్యక్రమం కాదు.